శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారి జీవితాన్ని నాశనం చేసేది వీళ్ళే. వీరు ఖచ్చితంగా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మీ జీవితం తలకిందులవుతోంది. ఈ రాశి జాతకం ప్రకారం వీరి జీవితంలో అసలు ఎటువంటి సంఘటనలు అనేవి ఎదుర్కోబోతూ ఉన్నారు, ఎలాంటి కష్టాలు వీరికి రాబోతూ ఉన్నాయి, అదేవిధంగా వీరి జీవితకాలం ఏ వ్యక్తుల వలన అశుభ ఫలితాలను పొందబోతూ ఉన్నారు, కష్టాలు నష్టాలను ఎదుర్కోవడానికి కారణం ఎవరు, ఎటువంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశిలో పుట్టిన వారి గురించి చూసినట్లయితే గనుక ఈ రాశి జాతకులు తమ జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. వీరి జీవితం ప్రారంభంలో కొన్ని అపజయాలు ఎదుర్కొన్నా గాని వాటిని చూసి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం వీరైతే కృషి చేస్తూ ఉంటారు. ఎన్నిసార్లు అపజయాలను ఎదుర్కొన్నా గాని వీరు ఏదో ఒకటి సాధించాలి అన్నటువంటి పట్టుదల, తపన అనేది వీరిలో ఎక్కువగా కలిగి ఉంటుంది. ఆ పట్టుదలతో, ఆ తపనతో అనుకున్న పనులను వీరైతే సాధించుకుంటారు. కుంభరాశి వారికి పంతం ఎక్కువగా ఉంటుంది అనే చెప్పుకోవాలి. ఏదైనా కానీ వీరు అనుకున్నది సాధించేంత వరకు కూడా నిద్ర పట్టని, నిద్రపోని మనస్తత్వం వీరికైతే ఉంటుంది. తమ యొక్క ఆలోచనను, తమ యొక్క నిర్ణయాలను ఎవ్వరితోని కూడా వీరు షేర్ చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. తమ యొక్క నిర్ణయాలను, ఆలోచనలను తమ మనస్సులోనే వీరైతే దాచుకుంటారు. ఇతరుల కుయుక్తులకు లొంగకుండా మంచి నేర్పరితనాన్ని వీరైతే కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా నేర్పును కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు మేధావులుగాను కూడా గుర్తింపుని పొందుకుంటారు. కుంభరాశి వారికి ప్రజాకర్షణ కూడా అధికంగా ఉంటుంది అనే చెప్పుకోవాలి. వీరికి ప్రజలను ఆకట్టుకునే విధంగా మాట్లాడేటటువంటి మాటల చాతుర్యం అనేది వీరికి ఉంటుంది. వీరికి బయటికి కూడా ఆకర్షణీయంగా కనిపించడం ఈ రాశిలో ఉన్న ప్రత్యేకత అని చెప్పుకోవాలి. ఇక ప్రజలకు సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో వీరైతే రాణిస్తారు. వీరికి ఆర్థిక క్రమశిక్షణ కూడా చాలా ఎక్కువగా కలిగి ఉంటుంది అని చెప్పుకోవాలి.
కుంభరాశి వ్యాపారస్తులకు వీరి వ్యాపారాలను మార్పు చేసి అభివృద్ధిని పొందుతారు. వీరు అలంకార ప్రియులు. అలాగే ఇతరుల అభిరుచిని కూడా వీరు త్వరగా తెలుసుకోగలుగుతారు. ఇతరులను ఆకట్టుకోవడానికి ఎంతగానో తాపత్రయపడుతూ ఉంటారు. కుంభరాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఊహించని విధంగా అనేక సుఖాలను వీరైతే అనుభవిస్తారు. ఇక తరతరాలకు కూడా కుంభరాశి వారు ఆదర్శంగా నిలుస్తారు అని చెప్పుకోవాలి. అయితే ఈ కుంభరాశి వారికి బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటుగా కొనసాగుతూ ఉంటాయి అని చెప్పుకోవాలి. కుంభరాశి వారికి వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా ఎన్నో నష్టాలను వీరైతే చవిచూడాల్సిన పరిస్థితులైతే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కుంభరాశి వారిలో పుట్టినటువంటి స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, మీ యొక్క జీవితంలో ఓ వ్యక్తి మూలంగా మాత్రం మీరు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. వారు మీ దగ్గరి బంధువులలో ఉండే వ్యక్తి అవ్వవచ్చు, లేదా కుటుంబ సభ్యుల్లో కూడా ఒకరై ఉండొచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారిలో ఉండవచ్చు. అంటే మీరు ఏ విధంగా దీనిని గమనించాలి అని అంటే, ఒకటి రెండు సార్లు తన మూలంగా మీరు నష్టపోయిన పరిస్థితులైతే కనిపించినప్పుడు ఆ వ్యక్తికి మీరైతే దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. అలాగని మీకు ఉన్నటువంటి బంధాలను, బంధుత్వాలను వదులుకోమని కాదు. వారు ఇచ్చే సూచనలు, సలహాలు మీరు పాటిస్తే మీరు ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీరు ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితులు పెరుగుతాయి. మీ జీవితంలో మీరు ఎదగకుండా ఉండేందుకు వారైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పైకి చూడటానికి మీ యొక్క మంచి కోరుకునేటటువంటి వారు కానీ, మీ యొక్క శ్రేయాభిలాషులు కానీ మీకు వారైతే కనిపిస్తారు. కానీ దాని వెనుక ఎంతో అర్థం అనేది దాగి ఉంటుంది. ఎలా అంటే వారు మీ చెడుని మనస్సులో కోరి పైకి మాత్రం మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించవలసిన అవసరం ఎంతగానో కనిపిస్తుంది. ఆ వ్యక్తి మీ బంధువులలో ఉండవచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారై ఉండొచ్చు, లేదంటే మీతో స్నేహితులుగా పైకి నటిస్తూ మీ యొక్క నాశనాన్ని కోరుకునే వాళ్ళై ఉండొచ్చు. కాబట్టి వారి పట్ల మీరైతే ఈ సమయంలో ఎంతో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటున్నాయి. అంతేకాకుండా మీ ఇంట్లో అలాగే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య గొడవలకు కూడా కారణం వారే అవుతారు. మీ ఆనందాన్ని, మీ సంతోషాన్ని, మీ సుఖాలను నాశనం చేసేది కూడా వాళ్ళే. అలాగే మీ జీవితంలో మీరు ఎదగకపోవడానికి కూడా కారణం వాళ్ళే. ఎలా అంటే వాళ్ళు మీరు చేసే పనుల విషయంలో కల్పించుకోవడం, మీరు అడగకుండానే మీకు ఉచిత సలహాలను ఇవ్వడం అనేది చేస్తూ ఉంటారు.
అయితే ఈ కుంభరాశి జాతకులు ఏ విధంగా ఉంటారంటే, ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకున్నా, ఆర్థికపరమైన లావాదేవీల గురించి కానీ ఏదైనా నమ్మిన వ్యక్తులతో మీరు షేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఈ కుంభరాశి వారు ఇటువంటి విషయాలను మాత్రం మీరు షేర్ చేసుకోవడం ద్వారా దానిని వాళ్ళు అవకాశంగా తీసుకుని మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. వాళ్ళు మీకు ఉచిత సలహాలను ఇస్తూ ఉంటారు. ఆ సలహాలు ఏ విధంగా ఉంటాయి అంటే వీళ్ళ నాశనాన్ని కోరుకునే విధంగానే ఉంటాయి. ఆ విధమైన మనస్తత్వం గల వ్యక్తులు మీకు ఎదురుపడినప్పుడు వారికి మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అది మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వ్యక్తులవ్వచ్చు. కాబట్టి అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. ఈ విషయంలో కుంభరాశికి చెందిన వ్యక్తులైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండడం ఎంతో మంచిది. కుంభరాశికి చెందిన స్త్రీలు కావచ్చు లేదా పురుషులే అవ్వవచ్చు. బయటి వ్యక్తులైనటువంటి వారి నుండి మీరు ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు మీ జాతకం ప్రకారం ఈ సమయంలో మీ జీవితంలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ వ్యక్తి ఎవరో మీరు గుర్తించి ఆ వ్యక్తికి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తోంది. ఇక కుంభరాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, విద్య, కుటుంబ జీవిత పరంగా అవ్వచ్చు. మీరు తీసుకునే నిర్ణయాల కారణంగా వీరికి ఖచ్చితంగా మేలు కలుగుతుంది. ఇక ఈ కుంభరాశి వారికి ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే ఎంతో మేలు కలుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా మీరు తులసి చెట్టుకు పూజ చేసినట్లయితే మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను పొందుతారు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.